హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రంగులతో ఆడుకుంటూ ఆనందించే ఏకైక పండుగ హోలీ. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు హోలీ పండుగ జరుపుకుంటాం. హోలీ పండుగను హేలికా పూర్ణిమ అని కూడా అంటారు. కొడంగల్ పట్టణంలో హోలీ సందడి మొదలైంది. పట్టణంలో ఎక్కడ చూసినా అదే రంగులు కనిపిస్తున్నాయి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు రంగులు పూసుకొని ఎంతో ఆనందంగా పండుగ జరుపుకుంటున్నారు. జీవితాల్లో ఆనందాన్ని నింపడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. రంగులతోనే కాకుండా డీజే పాటలు, రైన్ డ్యాన్స్లతో ఎంజాయ్ చేస్తున్నారు. పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని రసాయన రంగులతో ఆడకుండా సేంద్రియ రంగులతో హోలీ జరుపుకుంటున్నారు. సంబరాలు మొదలయ్యాయి. యువతరం ఈ పండుగను స్నేహితులు, కుటుంబ సభ్యులతో రంగుల హరివిల్లులతో, ఆటలతో ఘనంగా జరుపుకుంటున్నారు. చాలామంది ఒకరికొకరు రంగులు వేసుకొని సెల్ఫీలు కూడా దిగుతున్నారు. స్మార్ట్ ఫోన్లు వచ్చాక ఫోటోలు తీయడం యువతకు అలవాటుగా మారింది. మరోవైపు కామదహన వేడుకలను పట్టణ ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. హోలీ పండుగ ముందు రోజు కాముని కాల్చడం ఆనవాయితీ. ఇందులో భాగంగా కొడంగల్ పట్టణంలోని Vaddargali, Balajinagar, Kargil colony, Sun City colony, Lahoti colony, Indiranagar, Gandhinagar, Aryanagar, Telangwadi తదితర కాలనీలలో సామూహిక దహనాలు చేశారు. ఆచార వ్యవహారాలలో భాగంగా ముందుగా కామునికి ప్రత్యేక పూజలు చేసి కమ్మదహనం చేశారు. కాముని దహనం తర్వాత ప్రజలు హోలీ పండుగను జరుపుకుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా హోలీని జరుపుకునేందుకు ఊరు వాడ సిద్ధమైంది. హోలీ పండుగను ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఘనంగా నిర్వహించారు. హరివిల్లులో రంగులు నేలకు దించేద్దాం, అంతా కలిసి ఆనందంగా ఆడేద్దాం, రసాయన రంగులొద్దు, ప్రకృతి రంగులే ముద్దు. మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ శుభాకాంక్షలు.
Happy Holi.
Happy Holi.
చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. Subscribe చేయనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సలహాలను, సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.